భారతీయ తెలుగు సాహిత్య అకాడమీ సత్యసాయి జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ సౌజన్యంతో ఈరోజు భారతీయ ముస్లిం లెజెండ్స్ భారతదేశ నిర్మాణంలో ముస్లిం దేశభక్తుల పాత్ర అనే అంశంపైన నేను రాసిన పుస్తకం ఆవిష్కరణ జరిగింది. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ గోపాల్ గౌడ్ గారు మరియు గజల్ శ్రీనివాస్ గారు, చరిత్రకారులు నసీర్ అహ్మద్ గారు, మరి మూడు రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి తెలుగు సాహితీ ప్రియులు, తెలుగు భాషా ప్రేమికులు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. మరియు తెలుగు భాషను అభివృద్ధి చేయాలి, మరియు తెలుగు భాష మీద ప్రేమతో మరియు తెలుగు భాషను ప్రభుత్వం అన్ని అధికార కార్యకలాపాలకు తెలుగు భాషను వినియోగించాలనే ఒక ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాము. మరియు భారతదేశంలో ముస్లిం సామాజిక వర్గంపై జరుగుతున్న కొన్ని దుష్ప్రచారాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని అవహేళన కార్యక్రమాలను చూసి ఖచ్చితంగా ముస్లిం సామాజిక వర్గం చైతన్యం కావాలి. ముస్లిం సామాజిక వర్గం దేశభక్తి మరియు దేశ సుస్థిరత, జాతీయ సమైక్యత మరియు మత సామరస్యం, పరమత సహనం, సోదరభావం, వసుధైక కుటుంబ నిర్మాణం కోసం ముస్లిం అందరూ ఈ యొక్క కార్యక్రమంతో, ఈ యొక్క కార్యక్రమ ఆలోచనతో, ఈ యొక్క కారో కార్యక్రమ ఆచరణాత్మక నినాదం ఒక్కటే: ముస్లింలు, భారతీయ ముస్లింలు భారతదేశం కోసం తన యావత్తు ధారపోసి ఈ యొక్క భారత స్వాతంత్ర ఉద్యమాన్ని తీసుకొచ్చారు. ప్రస్తుత పరిస్థితిలో ముస్లింలందరూ చైతన్యవంతులై దేశ అభివృద్ధి కోసం, దేశ నిర్మాణం కోసం, దేశ సమైక్యత కోసం, జాతీయ సుస్థిరత, జాతీయ ఐక్యత కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. ముస్లింలు చైతన్యం కావాలి, దేశం అభివృద్ధి కావాలి మరియు వసుధైక కుటుంబ నిర్మాణమే మా యొక్క ధ్యేయం. జై హింద్, మేరా భారత్ మహాన్.